సర్వధ్యార్థే సర్వస్తరిత్తే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే. శ్రీ కోదండరామస్వామినః వేదోక్తకర్పూరమంగళ నీరాజం సమర్పయామి, రక్షాం ధారయామి, నమస్కరోమి. జై ఇందిరారమణ గోవిందో, లక్ష్మీరమణ గోవిందో, రాధికారమణ గోవిందో. మానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్ఠి ఆయుష్మాన్ భవ. మనోవాంఛితా సిద్ధిరస్తు, రాజకీయ అనుకూలతా సిద్ధిరస్తు. మహాగణపతి ఆదిత్యాది నవగ్రహ శ్రీ కోదండరామస్వామి అనుగ్రహ కృపా కటాక్షతా ఫల సిద్ధిరస్తు.
గ్రామ సోదరి సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఇంటింటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో భాగంగా ఈ గ్రామానికి రావడం, ఈ గ్రామంలో మీరందరూ ఇంత సాదరంగా ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా చేతులెత్తి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎడగురికి గ్రామం అంటే తెలుగుదేశం పార్టీ కంచుకోట. పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించి అభిమానించినటువంటి గ్రామాల్లో ఎడగురికి గ్రామం కూడా ప్రధానమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ గ్రామానికి ప్రాథమిక అవసరాలన్నీ కూడా గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే ముఖ్యమైనటువంటి అవసరాలన్నీ కూడా ఆ ప్రభుత్వంలో చేసినవే. ఈ రోజు పగులు లైట్లు వెలుగుతూ ఉన్నాయి. ఈ లైట్లు కూడా తెలుగుదేశంలో వేసినవే. ఈ రోజు ఈ గ్రామంలో నేను నడిచొచ్చి ఈ కారు ఇప్పుడు నడిచే రోడ్డు కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చేసింది. నేను ఎందుకు ఇప్పుడు ఆపి ఇక్కడ మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నానంటే, ఈ దారిలో పోతా ఉంటే బోర్డు ఒకటి కనపడింది. ఈ రోడ్డు ప్రారంభోత్సవం చేసిన బోర్డు. ప్రారంభోత్సవం ఎవడైనా చేసుకోవచ్చు, అధికారం ఉండేవాళ్ళు ప్రజలు భగవంతుడు వాళ్ళకి అవకాశం ఇచ్చినాడు, చాలా సంతోషం. ప్రారంభోత్సవం చేసిన దానికి నేనేమి క్వశ్చన్ చేయట్లే. అయితే ఈ పని ఎవరు చేసినారనేది మాత్రం ఆ చేసేటప్పుడు చెప్పింటే సంతోషపడింటా. నా దగ్గర గత ప్రభుత్వంలోనే ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద ఈ గ్రామ పంచాయతీలో ఎడగురికి గ్రామానికి, అదేవిధంగా మదిరాల గ్రామానికి రెండింటికి కూడా సీసీ రోడ్లు గత ప్రభుత్వంలోనే శాంక్షన్ చేసి పనులు కూడా కల్వర్ట్లు కూడా గత ప్రభుత్వంలోనే మీకు మొదలుపెట్టి పనులు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. ప్రభుత్వం మారిన తర్వాత ఈ వర్కులు క్యాన్సిల్ చేయాలని కూడా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేసింది. ఎందుకంటే గతంలో ఏ పనులు శాంక్షన్ చేసినా అన్ని పనులు కూడా క్యాన్సిల్ చేశారు. మీరు వీకోట్లో చూస్తే అన్ని పనులు మైనారిటీలకు కానీ, బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, మైనారిటీల రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ కానీ, మనకు అక్కడ ఉండేటువంటి రైతుల కోసం ఏర్పాటు చేసినటువంటి కోల్డ్ స్టోరేజ్ కానీ, గ్రామాల్లో చేసినటువంటి రోడ్లు కూడా ఏవైతే ఈజీఎస్ కింద చేసినటువంటి శాంక్షన్ చేసిన రోడ్లు కానీ, గ్రామాల్లో ఇంటర్నల్ గా శాంక్షన్ చేసినటువంటి సిమెంట్ రోడ్లు కానీ, అవన్నీ కూడా నేను చేసినవన్నీ క్యాన్సిల్ చేసేసారు. ఆ కాపీలు కూడా నా దగ్గర ఉన్నాయి. అయితే ఈ రోడ్డు ప్రత్యేకంగా గత ప్రభుత్వంలో నేను మంత్రిగా ఉండేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కాకుండా, కేంద్ర ప్రభుత్వం నుంచి కాకుండా ఏషియన్ బ్యాంక్ నుంచి ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద ఈ డబ్బులు తీసుకొచ్చారు. ఇది శాంక్షన్ చేసిన తర్వాత టెండర్లు అయిపోయి అగ్రిమెంట్లు అయి పనులు మొదలు పెట్టిన తర్వాత ఈ ప్రభుత్వం క్యాన్సిల్ చేయడానికి అవకాశాలు లేకుండా పోయాయి. ప్రయత్నం చాలా సార్లు చేశారు, క్యాన్సిల్ చేయలేకపోయిన దానివల్ల కాంట్రాక్టర్ దగ్గర పనులు చేయించే ప్రయత్నం చేశాం. ఈ రోజు చాలా ఉన్నాయి. ఈ వీకోట మండలంలోనే కొంత గొప్ప పనులు కాంట్రాక్టర్లు పనిచేశారు. ఆ కాంట్రాక్టర్లు కూడా ఎవరో కాదు, ఉన్నోళ్లే సబ్ కాంట్రాక్టర్లు తీసుకొని పనులు చేశారు. అయితే చేసినటువంటి బిల్లులు ఈ రోజు కూడా ఇవ్వకుండా దాదాపు ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఈ పనులు ఈ రోజు ఈ రోడ్డు చేసిన పనులు కాంట్రాక్టర్కి ఈ రోజు కూడా ఫుల్ పేమెంట్ వాడికి డబ్బులు రాలేదు, ఇంకా డబ్బులు కూడా పెండింగ్ ఉన్నాయి. అయితే ఈ ప్రభుత్వం మళ్ళా చేసిన పనులు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను మీకు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు చేసినటువంటి పనులు ఒక్కసారి ఈ నడు రోడ్లో నిలబడి చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే మళ్ళా వచ్చి ఈ రోడ్డు నేనేసినా నేనేసినానంటే ఎవరికైనా నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నేరుగా వచ్చి నన్ను అడిగితే నేను సమాధానం చెప్తా. ఇదే రోడ్లో నా దగ్గర ఎవిడెన్స్ ఉంది. ఈ ఎవిడెన్స్ ఎప్పుడు చేసినా, ఎప్పుడు శాంక్షన్ అయింది, ఎప్పుడు టెండర్ అయింది, ఎవరు పనులు చేశాడు అనేది నేను చెప్తా. అంటే ఎక్కడ కూడా శాంక్షన్ చేసేసిన తర్వాత ఒకవేళ పనులు అయిపోయింటే టెంకాయ కొట్టుకోకపోతే నాకేమి ఇబ్బందిలే. కాకపోతే నేను చేసిన పనులు ఇంకెవడన్నా చేసినాడంటే అది సిగ్గుమాలిన పని అవుతుంది. సిగ్గిడిచి పెడితేనే అట్లా చేస్తారు. అందుకని ఒకసారి ఈ గ్రామంలో నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఇది పూర్తిగా తెలుగుదేశం ప్రభుత్వ హయాం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే ఈ రోడ్డు ఈ గ్రామానికి తీసుకొచ్చామని చెప్పి మరొకసారి ఈ గ్రామ ప్రజలకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.